10,000 crores ఫ్రాడ్కి గురవుతుంది. 10,000 crores in 1 month. పెద్ద అమౌంటా కాదా? 10,000 crores in just 1 month. And ఈ ఫ్రాడ్స్ ఏవైతే జరుగుతున్నాయో సైబర్ ఫ్రాడ్స్, అందులో 77% of frauds investment related frauds. Investment. మీకు ఇక్కడ ఇంతకుముందు ఒక స్కిట్ చేశారు. ఫస్ట్ స్కిట్ గుర్తుందా? ఫస్ట్ స్కిట్ ఏంటి? ఎవరైనా చెప్తారా ఒక్కరు? Anyone? Silence. So first skit is about investment fraud. First అమ్మాయికి కాల్ వచ్చింది, మీరు 2000 రూపీస్ మాకు పంపిస్తే అది 5000 అమౌంట్ అవుతుంది అని చెప్పేసి. ఆ అమ్మాయి పంపించిందా 2000? 5000 వచ్చాయా? 5000 రాలేదు. వచ్చినట్టు అకౌంట్లో రిఫ్లెక్ట్ అవుతుంది, అకౌంట్లో ఉండదు, ఆ యాప్లో అమౌంట్ రాదు, వచ్చినట్టు కనబడుతుంది. నెక్స్ట్ మళ్ళీ అమ్మాయిని ఏమడిగారు? 10,000. ఎంత అవుతుంది అన్నారు? కరెక్ట్, 20,000. 20,000 అమ్మాయి అకౌంట్లోకి వచ్చిందా? బట్ వచ్చినట్టు రిఫ్లెక్ట్ అయిందా? కొన్ని వీడియోస్ ద్వారా కొన్ని మీకు వీడియోస్ చూపెట్టాము. ఆ వీడియోస్ మీకు అర్థమయ్యాయా? మల్టీ లెవెల్ మార్కెటింగ్ మీద ఒక వీడియో అర్థమైందా? మీరు 10 మందిని జాయిన్ చేస్తే తలా ఒకరి దగ్గర మీకు డబ్బులు వస్తాయి అని చెప్పేసి, అలా మీరు ఇంకో 10 మందిని జాయిన్ చేస్తే, వాళ్ళు ఇంకో 10 మందిని జాయిన్ చేస్తే అలా మళ్ళీ మీకు డబ్బులు వస్తాయని చెప్పి డబ్బులు కలెక్ట్ చేస్తారు. ఆ వీడియో అర్థమైందా మీకు? ఇంకొకటి జాబ్ రిలేటెడ్ ఫ్రాడ్, ఇంకొకటి social media related fraud. Social మీడియాలో you should be okay active, but you should not share your, ఏం షేర్ చేయొద్దు? ప్రైవేట్ డీటెయిల్స్. అది ఫొటోస్ అవ్వచ్చు, వీడియోస్ అవ్వచ్చు, ఏదైనా ఇన్ఫర్మేషన్ అవ్వచ్చు, whatever it may be, you should not share your private details. Share చేయొచ్చా? చేస్తే ఏమవుతుంది?
మీ ప్రైవేట్ డీటెయిల్స్ షేర్ చేస్తే ఏమవుతుంది? బ్లాక్మెయిల్ చేస్తారు. ఎస్, ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించి ఫస్ట్ మిమ్మల్ని ఫ్రెండ్ చేసుకుంటారు, మీ ప్రైవేట్ డీటెయిల్స్ తీసుకొని మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తారు. So one video is about that. ఇంకొక వీడియో డిజిటల్ అరెస్ట్ గురించి, and one video on investment. So 5 different themes మీద వీడియోస్ ప్రజెంట్ చేశాము. You understood those videos? అర్థమైంది కదా? అండ్ 2 స్కిట్స్ కూడా చేశాము. పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి పీసీ కూడా ఒక 2 మంచి పాటలు పాడాడు. పాటలు నచ్చాయా? పాటలో ఉన్న మీనింగ్ అర్థమైందా? సో అల్టిమేట్ పర్పస్ ఏంటి అంటే, మీకు స్పీచెస్ ఇస్తే బోర్ కొడుతుందని చెప్పేసి we thought of doing it in a different way. కొన్ని వీడియోస్, కొన్ని స్కిట్స్, కొన్ని సాంగ్స్ లాగా we tried. Ultimate purpose is to create awareness in this era. మేము చిన్నగా ఉన్నప్పుడు అట్లీస్ట్ ఇంత మీడియా లేదు, ఫోన్స్ కూడా అవైలబిలిటీ లేదు. Now you are in that generation where అందరూ అట్లీస్ట్ ఫోన్ యూజ్ చేసి ఉంటారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అట్లీస్ట్ వన్స్ యూజ్ చేసి ఉంటారా లేదా? So phone is a vulnerable device. దానికి ఇంటర్నెట్ కనెక్టివిటీ ఉంటే it's a vulnerable device. ఒకప్పుడు మీ ప్రాపర్టీ, మీ డీటెయిల్స్ అవన్నీ ఇంట్లో లాకర్లో పెట్టుకునేవాళ్ళు భద్రంగా, సేఫ్లో. దాన్ని ఎవడన్నా కొట్టేయాలంటే it is very difficult. వాడు రెక్కీ చేసి చాలా ప్లాన్ వేసి స్కెచ్ చేసి మీరు లేనప్పుడు వాడు పగలగొట్టి తీసుకెళ్ళాలి. ఇప్పుడు డివైస్ ఏదైతే ఉందో మొబైల్ డివైస్ వెరీ ఈజీ. ఒక్కసారి ఏదైనా మీరు లింక్ క్లిక్ చేసి మీ మొబైల్ హ్యాక్ అయ్యి వాడి కంట్రోల్లోకి వెళ్ళిందంటే they can access everything. Me photos వాడికి దొరుకుతాయి, దాన్ని పెట్టుకొని మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తాడు. మీ బ్యాంక్ రిలేటెడ్ డీటెయిల్స్ వాడికి దొరుకుతాయి, మీ అకౌంట్లో ఉన్న మనీ అంతా వాడు ట్రాన్స్ఫర్ చేసుకుంటాడు. So it's a very vulnerable device. So police department తరపు నుంచి what is our request to all of you is be careful while using mobile phones.
OTPs ఏవైతే ఉంటాయో don't share with outsiders. మీకు డబ్బులు ఎవరైనా పంపిస్తాను అంటే మీరు ఓటీపీ షేర్ చేయాల్సిన అవసరం లేదు, వాడు డైరెక్ట్ పంపించగలుగుతాడు యూపీఐ ట్రాన్సాక్షన్ ద్వారా. మీ పాస్వర్డ్స్ ఏమన్నా ఉంటే you keep changing your passwords రిపీటెడ్గా. And social media I already told, don't share your private details in social media. And keep your mobile always in your control. మీ మొబైల్లో if you are keeping WhatsApp or some financial apps like PhonePe, Google Pay ఇట్లాంటివి పెట్టుకుంటే ఒకవేళ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ గురించి సపరేట్ మొబైల్ యూజ్ చేయండి. రెగ్యులర్ యూజ్ చేసే మొబైల్ కాకుండా you tell your parents also, మీ తల్లిదండ్రులకు కూడా చెప్పండి. నార్మల్ కాల్స్ కోసం, డే టు డే బిజినెస్ కోసం ఒక ఫోన్ యూజ్ చేస్తే ఓన్లీ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ గురించి ఇంకొక ఫోన్ యూజ్ చేయమని చెప్పండి. ఆ ఫోన్లో ఎలాంటి లింక్స్ రాకుండా you ensure that ఆ ఫోన్ నెంబర్ ఎవరికి షేర్ చేయకుండా, ఏదైనా వచ్చినా కూడా క్లిక్ చేయకుండా. You understood what I'm telling? చెప్పింది అర్థమైందా? ఇప్పుడు మొబైల్ ఫోన్ ఉంది కాబట్టి కొట్టేయడం చాలా easy amount. So that has to be taken care of by you, the younger generation, because మీరే ఎక్కువ మొబైల్ ఫోన్స్ యూజ్ చేస్తూ ఉంటారు. So this is the purpose of this program, to create awareness, to prevent cyber frauds. In this domain our Telangana police is doing extremely good. Telangana police వాళ్ళు చాలా మంచిగా చేస్తున్నారు cyber crimes వచ్చేసరికి. ఓవరాల్ ఇండియాలో cyber crimes పెరుగుతున్నాయి. తెలంగాణలో లాస్ట్ ఇయర్ cyber crimes తగ్గాయి. పర్పస్, తెలంగాణలో తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో అని ఒకటి ఉంది. వాళ్ళు చాలా ఎఫర్ట్స్ పెడుతున్నారు, కొత్త యాప్స్ క్రియేట్ చేస్తున్నారు అండ్ జనాలలో అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. ఓవరాల్ ఇండియాలో cyber crimes related FIR registration percentage 2-2.5% మాత్రమే. తెలంగాణలో that number is 19%. So we are registering FIRs also. And one more interesting data I want to share. 2024 and 2025 24 నుంచి 25 వరకు సైబర్ క్రైమ్స్లలో ఎవరైతే ఫ్రాడ్స్టర్స్ ఉంటారో వాళ్ళ అరెస్ట్ 3 టైమ్స్ ఇంక్రీజ్ అయ్యాయి. 3 times. This happened in Telangana. ఇది తెలంగాణలో జరిగింది. Highest percentage of FIRs, multifold jump in arrest and recovery of the amount. Me amount కోల్పోతే దాన్ని రికవరీ చేసి విక్టిమ్స్కి ఇవ్వడంలో కూడా Telangana police is standing number 1. But we are not satisfied with this. We want to bring it down to 0. ఇది అచీవ్ చేయాలంటే how to achieve this? It is achieved only through you. మీరు ఒకవేళ అనుకుంటే మేము చెప్పింది మీకు అర్థమై మీరు పాటిస్తే we can bring this to 0. And ఒకవేళ మీరు బై మిస్టేక్ ఏదైనా లింక్ క్లిక్ చేసినా కూడా, ఇంతకుముందు మన ఇన్స్పెక్టర్ గారు ఒక ఎగ్జాంపుల్ చెప్పారు, 10,000 రూపీస్ ట్రాన్స్ఫర్కి సంబంధించి. గోల్డెన్ అవర్ అనే కాన్సెప్ట్ ఉంటుంది. మీరు అలా ట్రాన్స్ఫర్ చేసిన వెంటనే వితిన్ 1 అవర్ లోపల, ఒక గంట లోపల మీరు 1930 అనే నెంబర్కి కంప్లైంట్ చేస్తే ఆ అమౌంట్ను కూడా ఫ్రీజ్ చేసి మీకు మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. This also you should remember. So our ultimate objective of this program is fraud కా, ఫ్రాడ్ కా, ఫ్రాడ్ కా. మరి చేస్తారా చెప్పినవన్నీ? Yes. So my best wishes to all of you, and I congratulate the whole team of police department. They have done extremely well in conducting this program. మీకు ఈ యొక్క 1.5 అవర్ అవుట్పుట్టే కనబడుతుంది. For this they have put last 1 week to 10 days of effort. ఈ వీడియోస్ గ్యాదర్ చేయడంలో, వాటిని ఆర్గనైజ్ చేయడంలో, ఈ స్కిట్స్ స్క్రిప్ట్ ప్రిపేర్ చేసి స్క్రిప్ట్స్ నేర్పించడంలో, స్కిట్స్ నేర్పించడంలో we have put lot of effort.
So that's why I appreciate the whole department, additional SP garu, DSPs, CIs, inspectors, SIs and PCs also for wonderful display of those kits, and traffic PC also, like those songs were really very nice. So keep the good work doing. So I hope this program added some value to the cause. It added value? Yes or no? So I am also hoping that it added value. So once again, my best wishes to all of you.